Welcome to Rajaneethi. 2021లో Telugu Desam party కేంద్ర కార్యాలయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేయించారు. ఈ దాడి కేసు అప్పట్లో సంచలనం అయింది. ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం మీద గూండాలు దాడి చేయటం సంచలనం సృష్టించింది. దీనికి కారణం ఏంటంటే, అప్పట్లో తెలుగుదేశం నాయకుడు పట్టాభి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారంట. ఆయన విమర్శించాడని, పరుష పదజాలంతో విమర్శించాడని వీళ్ళంతా కూడా దాడికి వచ్చారండి. ఈ దాడికి ప్రధానమైన కారకులు devineni avinash, తలశిల రఘురాం, అప్పిరెడ్డి ఎమ్మెల్సీ, అట్లాగే అప్పుడు ఎంపీగా ఉన్న నందిగం సురేష్. ఈ నలుగురు మనుషులు ఈ దాడిలో పాల్గొన్నారు. గుణదలాళ్ళు, కృష్ణలంకాళ్ళు, రాణిగారి తోటాళ్ళు, గుంటూరాళ్ళు, ఆ నందిగం సురేష్ ఏరియా, ఆ తాడేపల్లి ఏరియా వాళ్ళు, వీళ్ళంతా వచ్చి చాలా అరాచకం సృష్టించారు ఆ రోజు పార్టీ ఆఫీస్లో. ఆ విజువల్స్ చూసిన వాళ్ళకి ఎవరికైనా కానీ కడుపు మండిపోద్ది. ఆ రకంగా చేసి, పైగా ఏం చేశారంటే, వీళ్ళ మీద ఏమో దాడి చేసిన వాళ్ళ మీద తూతు మంత్రపు కేసులు పెట్టారు. ఆ దాడిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. లోపల పనిచేసే సిబ్బంది కొంతమంది ఒకరిద్దరు చేస్తే వాళ్ళ మీద ఏమో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. ఆ సమయంలో అక్కడున్న పోలీసులు కూడా ప్రేక్షకుల్లాగా చూస్తూ ఊరుకున్నారు వీళ్ళ విధ్వంసాన్ని. సో ఆ కేసు కూడా నామమాత్రపు కేసు కట్టారు. ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ కేసును మళ్ళీ పునర్విచారణ చేసి 70 మంది మీద కేసులు పెట్టారండి. 70 మందిలో కొంతమందిని అరెస్ట్ చేశారు, ఒక 10 మందిని అరెస్ట్ చేశారు. అట్లాగే ఈ కేసు విషయంలో చాలా నిర్లిప్తంగా వ్యవహరించిన ఒక సిఐని, ఇద్దరు ఎస్ఐని సస్పెండ్ చేసింది కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అసలు ఈ దాడికి మూలకారకులైన devineni avinash, తలశిల రఘురాము, నందిగం సురేష్, ఈ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, ఈ నలుగురి మీద కూడా కేసులు పెట్టారు. అయితే వీళ్ళతో పాటు ఇంకో 10 మంది, మొత్తం 14 మంది ఏమో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారండి. అయితే వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు తిరస్కరించింది. సో ఇప్పుడు ఇక వీళ్ళని అరెస్ట్ చేయడానికి అడ్డంకులేం లేకుండా పోయినాయి. హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది వీళ్ళ అరెస్ట్కి. మరి ఇప్పుడు ఏమైనా సుప్రీంకోర్టుకి వెళ్తే ఏమైనా ఆగిద్దామో కానీ, వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా 2-3 రోజులు వీళ్ళు అరెస్ట్ అవ్వాలి, తప్పదు. అలాగే ఇంకో కేసు, ఇంకోటి ఏంటంటే ఇంకో గూండా నాయకుడు జోగి రమేష్. ఈ జోగి రమేష్ కేసు కూడా ఇవాళ అతను కూడా ముందస్తు బెయిల్ ఇవ్వకుండా కొట్టేసింది హైకోర్టు. ఇతను కూడా ఏంటంటే వాళ్ళు దాడి చేశారు కేంద్ర కార్యాలయం మీద, నేనేం తక్కువ తిన్నాను అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడు. ఇంటి మీద జనాలను వేసుకొని వెళ్ళి కరకట్ట మీద గందరగోళం చేశాడు. అప్పుడు కూడా సేమ్ ఇదే, వీళ్ళ మీదేమో తూతు మంత్ర కేసులు పెట్టారు, అడ్డుకున్న బుద్ధా వెంకన్న, తర్వాత అక్కడ ఉన్న నాయకుల మీద ఏమో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంత అరాచకం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కిరాయి గూండాలే నాయకులు అయిపోయారు. ఆ గూండాలే ప్రధాన ప్రతిపక్ష నేత ఇంటి మీద, పార్టీ ఆఫీస్ మీద దాడులు చేశారనమాట.
ఈ జోగి రమేష్ కూడా ఏం చేశారు, ఆయన లాయర్లు ఏం చెప్పారంటే, మేమేదో చర్చించడానికి వెళ్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కోసం వెళ్తున్నాం, అపాయింట్మెంట్ అడిగాము ఆయన్ని, ఆయన కలవటానికి అపాయింట్మెంట్ అడగటానికి వెళ్ళాము, లేదంటే మీ పార్టీ నాయకులు చేస్తున్న విమర్శల మీద మాట్లాడదామని వెళ్ళాము అని చెప్తా ఉన్నారండి. చెప్పారు కోర్టులో, వాళ్ళ వాదన అలాగే వినిపించారు. కానీ ఆ విజువల్స్ చూస్తే అర్థమైద్ది, ఒకసారి చూస్తే మీరు చూడండి. చూశారు కదా ఈ విజువల్స్. ఈ విజువల్స్లో 100-200 మంది జనము 30-40 కార్లు వేసుకొని కరకట్ట మీద ఆ రకంగా వెళ్ళి ఆవేశంగా తోసుకుంటా జనాన్ని దోసుకుంటూ వెళ్ళి ఆయన అంట అపాయింట్మెంట్ చంద్రబాబు గారితో మాట్లాడటానికి వెళ్ళాడంట. మాట్లాడటానికి వెళ్ళేవాడు ఎవడన్నా అలా వెళ్తాడండి? చూసినోడు ఎవడన్నా నమ్ముతాడండి? బుద్ధున్నోడు నమ్ముతాడండి? అంటే వీళ్ళు అంత అరాచకులు అనేది అర్థమవుతుంది. ఏ పనైనా చేస్తారు, దాన్ని అడ్డగోలుగా సమర్థించుకుంటారు. పైగా అంటాడు అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు, అందుకని అయ్యన్నను మందలించాలని చంద్రబాబుకు చెప్పాలని వెళ్ళాను అని అంటాడు. వీడియోకి ప్రజెంట్ చేశారు ప్రాసిక్యూషన్ లాయర్లు, చూడండి వీడియో చూడండి, మాట్లాడేవాడు ఇలాగే వెళ్తాడని చెప్పి కోర్టులో ప్రజెంట్ చేశాడు. పైగా ఇతను విచారణలో కూడా సహకరించలా, విచారణ సందర్భంగా ఏమీ చెప్పలేదు. ఆ టైంలో వాడిన ఫోను ఇప్పుడు వాడుతున్న ఫోన్ అడిగినా కూడా పోలీసులకి ఇవ్వలే ఇతను. పైగా ఇతని తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని ఇంకో అరాచకుడు ఉంటాడు అడ్వకేటు, అతను సమాధానాలు చెప్పాడంట. ఇవన్నీ కూడా కోర్టులో మెన్షన్ చేశారు. మెన్షన్ చేసిన తర్వాత కోర్టు ఇతనికి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఇలాంటి రౌడీ నాయకుల్ని, ఈ గూండా నాయకుల్ని లోపలేసి వీళ్ళకి తగిన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఈ సమాజం బాగుపడదు. వీళ్ళు బాగుపడనివ్వరు, వీళ్ళు దుష్ప్రచారాలు చేస్తూనే ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ఒక మంచి అవకాశం, కోర్టు వైపు నుంచి కూడా అబ్జెక్షన్ లేదు కాబట్టి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి కఠిన శిక్షలు పడేట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇక అసలు వాళ్ళు పోటీ చేయకుండా, అసలు రాజకీయాల్లో కొనసాగే అర్హత లేకుండా కూడా శిక్ష పడేట్టు, అంటే 2 ఏళ్లకు పైబడి శిక్ష పడేట్టు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.